మన ప- పనులు పూర్తి చేయాలనేటువంటి ఆలోచనతో మరి అవన్నీ కూడా ప్రణాళికలు సిద్ధం చేసి నెక్స్ట్ సీజన్కి అంటే ఇప్పుడు ఎంత అయితే వాటర్ని మనం తీసుకోగలుగుతున్నామో దానికి డబల్ వచ్చే సీజన్ కల్లా ఇవ్వాలనేటువంటి ఆలోచనతో పనిచేసేటువంటి క్రమంలోనే ఏదైతే మా ఉన్నతాధికారులు కానీ మేము కానీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఇక్కడ ప్రత్యేకమైన దృష్టి పెట్టమని కోరిన మీదటే ఈరోజు ఇక్కడికి వచ్చి ఈ యొక్క ఆ, ఏదైతే ఈ యొక్క హంద్రీ నివారణ అన్నింటినీ కూడా పరిశీలన చేస్తూ ప్రణాళికలు రచిస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే ఇప్పుడే చెప్పాం రాయలసీమకి రా- తెలుగుదేశం ప్రభుత్వంలో న్యాయం జరిగితే మరి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మరి తీవ్రమైన అన్యాయానికి గురైనటువంటి పరిస్థితి అది. ఎందుకు చెప్తున్నామనంటే ఆ రోజు మేము కూడా చూసాం పర్టికులర్ ఇరిగేషన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆ రోజు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఐదు సంవత్సరాల తెలుగుదేశం ప్రభుత్వంలో మొత్తం బడ్జెట్ ఐదు సంవత్సరాల బడ్జెట్ ఆ రోజు మాకు ఏడు లక్షల కోట్లు ఉంటే అందులో మేము ఓన్లీ ఇరిగేషన్కి డెబ్బై రెండు.